నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కూటమి ప్రభుత్వానికి ఒక విన్నపం. అయ్యా, రాజకీయంగా ఉంటే మీరు మీరు పడండి, అంతే తప్ప సామాన్యుల మీద పడద్దు. ఎందుకు చెప్తున్నానంటే, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ప్రజలకి కొన్ని లబ్ధి ఇచ్చిండు, జ చంద్రబాబు ఉన్నప్పుడు ప్రజలకి ఏం చేశారో అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేసినా అందరికీ తెలుసు. అవి పక్కన పెట్టేస్తే ప్రభుత్వాలు ఏం చేసినా ప్రజల కోసం అన్నది మర్చిపోకూడదు. ఇంకొకటి, భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటిది జగన్మోహన్ రెడ్డి చేసిండు. ఇది వాస్తవం. మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం. ఎందుకంటే టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు ఇచ్చినాం, కాదనంలా. ఆ రాజన్న గృహాలు, ఇందిరమ్మ కాలనీలు ఇచ్చినాం, కాదనంలా. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే గవర్నమెంట్ నుంచి వస్తుందో పొలాలు కొని అందులో సక్రమమా అక్రమమా అనేది విచారణ చేసుకోండి. పొలాలు కొని లేఅవుట్లు వేసి ఆ లేఅవుట్లు ఎంతైతే వాళ్ళకి అవసరమో ఆ ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఒప్పుకోవాలి. కానీ ఇప్పుడు జరుగుతుందా? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టినటువంటి ఈ లేఅవుట్లు పనులు ఆగిపోయినాయి. సరే, ఆగిపోతే ఆగిపోయినాయి. కానీ ఎవరికైతే లబ్ధిదారులకు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నారో వాటి మీద ఇప్పుడు మళ్ళా ఉక్కుపాదం వేస్తాము, అవి తీసేస్తాము, పగలగొట్టేస్తాము అంటే దాని ఉద్దేశం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండు, మనం పగలగొట్టాము. రేపు మీరుంటే పర్లే, మీరు లేకుండా జగన్మోహన్ రెడ్డి వచ్చి వచ్చిండు అనుకో సీఎంగా, అప్పుడు మీరు ఇచ్చిన పగలగొట్ట అంటే మీ పార్టీకి మీరు ఇవ్వడాలు పగలగొట్టడాలు అంతా చేసుకుంటూ పోతే ప్రజలు ప్రజలు ఆ డబ్బులు ఎవరి? మాయే కదా. మరి మా డబ్బులతో మీరు సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి మా లబ్ధి ఏదైతే ఉంటుందో, మా హక్కు ఏదైతే ఉంటుందో వాటిని కాలు రాసేటటువంటి హక్కు ఎవరిచ్చారు? కాబట్టి ప్రభుత్వం అనేది ఆలోచించండి. ఏ ప్రభుత్వం ఇచ్చినా కూడా అవి రద్దు చేసేది కాకుండా చేతనైతే బాగు చేయండి, లేదనుకుంటే వదిలేయండి. Thank you.